Welcome to Sai Santoshi channel. ఈరోజు మనం పప్పుచారు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఒక టమాటా ఇలా పొడవుగా కోసుకున్నాను, ఒక ఉల్లిపాయ ఇలా కోసుకున్నాం, 2 పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కోసుకొని మళ్ళీ అడ్డంగా చేసుకున్నాం, ఒక మునక్కాయ, చింతపండు పులుసు, పప్పు ఉడికించి పెట్టుకున్న పప్పు. పొయ్యి మీద గిన్నె పెట్టి నూనె వేసుకుందాం. పొయ్యి మీద నూనె వేసుకున్నాం. గిన్నె పెట్టుకొని ఈ చారులకి వీటికి నూనె అంత ఎక్కువగా పట్టదు, కొంచెం అయితే సరిపోతుంది. తాలింపు గింజలు వేసుకున్నాం. ఇవి కొంచెం వేగాయి. తాలింపు గింజలు వేగినాయి. ఎండుమిరపకాయ ఇలా ముక్కలు చేసుకొని వేసుకున్నాం. కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీనిలో తరిగి పెట్టుకున్న పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం. మిర్చి ముక్కలు వేసుకుందాం. మునక్కాయ ముక్కలు, ఈ టొమాటో కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. మూత పెట్టుకొని 5 మినిట్స్ మగ్గనిద్దాం. 5 మినిట్స్ అయింది. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, కారం, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఇవి కలుపుకొని దీనిలో మనం చింతపండు పులుసు పోసుకుందాం. ఈ చింతపండు పులుసు పోసుకున్నాక మనకి మునక్కాయ ముక్కలు ఇవి ఉడకాలంటే ఖచ్చితంగా ఒక 25 నిమిషాలు ఉడికించుకుంటే చక్కగా అన్ని ముక్కలు ఉడికిపోతాయి. అందాక మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఇవి బాగా మరిగిపోయినాయి. ఈ మునక్కాడ కూడా ఉడికింది చక్కగా. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని, ఈ పప్పుని మిక్సీలో వేసుకున్నాను. అడుగున తుక్కు మిగలకుండా చక్కగా మొత్తం అంతా పులుసులో కలిసిపోయిద్ది, బాగుంటుందని ఇలా మిక్సీ వేసుకొని పప్పు ఇందులో కలుపుకున్నాం. ఇప్పుడు ఉప్పు సరిపోకపోతే ఉప్పు చూసుకొని, పులుపు ఎక్కువైనా తక్కువైనా ఇంకొంచెం వేసుకోవచ్చు.
పప్పు వేసినాక 5 నిమిషాలు ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఇంకా పొయ్యి ఆపేసుకోవచ్చు. దీనిలో పులుపు ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇలా మా అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు మేము చిన్నప్పుడు సెలవులకి వెళ్ళినప్పుడు ఇలాగ పప్పుచారు చేసి పెట్టేవాళ్ళు. చాలా అమోఘంగా ఉండేది. పప్పుచారు రెడీ, పొయ్యి ఆపేసుకున్నాం. Thanks for watching my video.